Hello everyone, welcome back to Green Grass Dry Fruits. మా షాప్ అడ్రస్ అయితే హైదరాబాద్ సిటీ karmanghat చౌరస్తా, ఎల్బీ నగర్ పక్కన karmanghat చౌరస్తా, చంపాపేట్ మెయిన్ రోడ్, karmanghat signal. ఇది ఎగ్జాక్ట్ ఆపోజిట్ అయితే యూకో బ్యాంక్ ఉంటుంది, పక్కన శ్రీ చైతన్య స్కూల్ ఉంటుంది, ఇటు పక్కన టాటా కార్ షోరూమ్ ఉంటుంది. Green Grass Dryfruits మా ఇన్స్టా పేజ్ పేరు కూడా అంతే, మా యూట్యూబ్ ఛానల్ పేరు కూడా greengrassdryfruits. ఈరోజు అయితే మీ కళ్ళ ముందు ఫ్రెష్గా ఆయిల్ గానుగ నూనె, చెక్క వుడ్డు చెక్క గానుగ నూనె అయితే పల్లి నూనె రెడీ చేద్దాం. ఇవాళ ఫస్ట్ కానించి ప్రాసెస్ మొత్తం చూపిస్తాను నేను. మనం పల్లీలు వేసిన తర్వాత ఎంతసేపటి తర్వాత ఆయిల్ వస్తుంది, అది ఎట్లా ఉంటుంది, ఏంది, ఎంతసేపట్లో ఈ మిషన్ ఆ పల్లీలను క్రష్ మెత్తగా పిండి పిప్పి చేస్తుంది, అది మొత్తం ఫుల్ వీడియో అయితే చూపిస్తాను, చూసేయండి. ఇక మనం మిషన్ స్టార్ట్ చేసుకొని అయితే పల్లీలు వేసుకుందాం, ఓకేనా? ఇగో ఈ పల్లి కూడా నెంబర్ 1 పల్లి, మన పల్లి కాదు, మనం ఇంట్లోకి వాడుకునే పల్లి కాదు. ఇదిగో ఈ పల్లి ఎట్లా ఉంటుందంటే ఫుల్ డ్రై అయి ఉంటుంది, చాలా ఫుల్ డ్రై. అగో సౌండ్ చూడండి ఎట్లా వస్తుందో, పట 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 సౌండ్ వస్తుంది. అది కట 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 అయిపోతున్నాయి చూడండి, అవి వినిపిస్తుందా సౌండ్? నెంబర్ 1 పల్లి ఇది. ఇది రాయలసీమ నుంచి అయితే తెప్పిస్తాము. ఒక్కొక్కసారి రాయలసీమ, ఒక్కొక్కసారి ఏమో విజయవాడ నుంచి తెప్పిస్తాము ఈ పల్లీలు. సేమ్ నువ్వులు కూడా అంతే, నువ్వులు కూడా విజయవాడ నువ్వులు, రాయలసీమ నువ్వులు అయితేనే మనకు ఆయిల్ నెంబర్ 1 ఆయిల్ వస్తుంది, లేదంటే ఆయిల్ కరెక్ట్ రాదు. చూడండి
ఎన్ని కిలోలు వేసుకుంటున్నావు?
నేనైతే 10 కిలోలు వేస్తున్నా ఇందులో. 10 కిలోలు అంటే అందాజగా వేస్తున్నా, మెజర్మెంట్ ఏం లేదు, కరెక్ట్ జోకడం కొలవడం అట్లా ఏం లేదు.
మళ్ళీ ఆయిల్ ఎప్పుడు వస్తుందో చూపిస్తాను.
గో ఆల్రెడీ కొద్దిగా పిప్పి అయితే అవుతుంది. మనం అందులో వేసిన పల్లీలను అయితే ఒక 5 మినిట్స్ అవుతుంది ఇప్పటికి పల్లీలు వేసి. ఆల్రెడీ ఆయిల్ కూడా దిగుతుంది చూడండి కింద నుంచి.
ఆయిల్ స్టార్ట్ అవుతుంది.
మనం పల్లీలు అవి వేసిన ఒక 5 నిమిషాల తర్వాత మనకు ఆయిల్ అయితే దిగుతుంది చూడండి. మనం వేసైతే దాదాపు ఒక అరగంట అవుతుంది. అరగంట తర్వాత ఎట్లా వస్తుంది చూడండి ఆయిల్ మాత్రం రఫ్ చాలా. ఇగో ఇదైతే కొంచెం పిప్పి మీడియంగా పిప్పి అయింది. ఆయిల్ మాత్రం దంచుతా చూడండి కింద నుంచి, మన తేనె దార పోసినట్టే వస్తుంది, మోటార్ లెక్కనే వస్తుంది, నీళ్ళ మోటార్ పోసినట్టే ఉంటుంది. దీన్ని మళ్ళీ ఫిల్టర్ అగో ఈ జాలితో ఫిల్టర్ చేసి మళ్ళీ ఆ డబ్బాలు పోసేటప్పుడు ఇంకో జాలి, సన్న జాలితో ఫిల్టర్ చేసి మేమైతే ఇగో ఈ డబ్బాలలో ప్యాక్ చేస్తున్నాం ఫ్రెష్గా. చూడండి,
అంతేగాని ఇలా కల్తీ అనేది అయితే ఏమి ఉండదు.
ఎలాంటి కల్తీ ఉండదు, ఎలాంటి మోసం ఉండదు.
అసలు కల్తీ ఏందో మాకు అసలు తెలియనే తెలియదు. కొంతమంది ఏమైనా కల్తీ చేస్తారా అంటే అసలు కల్తీ అంటే ఏంది అని మేమే ఆశ్చర్యపోతున్నాం. మేము మీ ముందే పట్టిస్తాం, కావాలంటే రండి షాప్కి విజిట్ చేయండి.
మా షాప్కి వచ్చి ఇక్కడ కూర్చున్నా సరే ఒక గంట గంటన్నర కూర్చోండి, మంచిగా పట్టిస్తాం మీకైతే.
చూడండి, అసలైన ఆయిల్ అయితే ఇప్పుడు వస్తుంది. ఒక అరగంట తర్వాత ఆయిల్ వస్తుంది.
వచ్చేస్తుంది. ఇది కొంచెం ఇంకో పెద్ద జాలితో పట్టుకొని మళ్ళీ తర్వాత చిన్న సన్న జాలితోనైతే వడబోయాలి. ఇది ఎక్కువ మడ్డి ఉంటేనే ఒరిజినల్ అన్నట్టు. మీరు ఒరిజినల్ తెలుసుకోవాలంటే ఎక్కువ మడ్డి మడ్డి ఉండదు.
ఇగో మేము బాటిల్లో నింపిన తర్వాత కూడా ఇట్లా పేరుకుని చూడండి.
ఇట్లా ఇది మడ్డి అంటారు.
రియల్గా అసలైన నూనె ఇది, ఒరిజినల్ ఆయిల్ అంటే ఇది.
అసలు
ఎలాంటి ఫేక్ లేదు, ఎలాంటి చీటింగ్ లేదు. చూడండి ఇది.
అప్పటికప్పుడు పట్టిస్తే ఏమవుతుంది అంటే మొత్తం అంగో అట్లా ఉంటుంది వైట్ గా, మడ్డి మడ్డి అంటున్నాం కదా,
ఓ కస్టమరు మాకు ఇప్పుడు పట్టిందే భయం అన్నాడు. ఆయనకు పోసి పెట్టినాం, ఇట్లా మడ్డి వచ్చింది.
ఇట్లా మడ్డి వచ్చింది.
ఆయన ఏంటంటే మేము ఎప్పుడో పట్టి పెట్టినాం, మీరు ఎప్పుడో పట్టి పెట్టారు కదా, మాకు నమ్మకం లేదు అంటుండు. అందుకే ఆయన కళ్ళ ముందరనే పోసి పెట్టినా మళ్ళీ వచ్చి తీసుకుపోతున్నాడు. అందుకే ఇక్కడే ఉంచిపోయిండు. అది ఓ 2 లీటర్లు తీసుకుండు.
కల్తీ అనేది అయితే ఏం ఉండదండి. మీరు ఎందుకంటే మేము వీడియో తీసుకుంటూ పడుతున్నాం కదా. ఇంకో ఇట్లా ఎమ్మటి ఇట్లా పట్టియాలంటారు కొంతమంది. ఇంకో ఇట్లా పట్టిస్తే మాత్రం ఇంకో ఇట్లా వస్తుంది, ఇట్లా వైట్ గా వస్తుంది. కొంచెం వడబోసిన తర్వాత ఇంకో ఇట్లా నీట్గా వస్తుంది. అట్లా
దాదాపు ఈ ప్రాసెస్ మొత్తం ఇందులో ఉన్న పిప్పి చెక్క మొత్తం బయటకు తీయడానికి మొత్తం ఒక గంట టైం పడుతుంది. గంట గంట బాగా పడుతుంది ఖచ్చితంగా.
ఇంకా చాలా ఉంది.
చాలా ఉంది ఇది, ఇంకా పిప్పి కావాలి. ఇది మొత్తం పీల్చి పిప్పి చేసి ఇట్లా అయిపోతుంది అది. తెలుసు కదా, చెక్కలాగా అయిపోతావు. అక్కడ ఉన్న చెక్క అంతా అదే.
ఇట్లయితే మళ్ళీ కంప్లీట్ అయిపోయినట్టు. మళ్ళీ చూపిస్తాను ఒక 5 మినిట్స్. ఆయిల్ అన్ని ఇట్లా వచ్చేస్తుంటే ఇట్లా అనుకోవాలి మొత్తం.
చూడండి ఆయిల్ ఎట్లా వస్తుందో, దార.
చేతులు అయితే ఎక్కువ ఉపయోగించొద్దు. ఇంకో ఇట్లా చాకుతో
చేతులు పెట్టొద్దు, స్పూన్ కానీ వాడాలి.
చేతులు అస్సలు పెట్టొద్దు.
మిషన్ మాత్రం మేము దాదాపు 10 గంటలు అయితే వాడుతూనే ఉన్నాం మిషన్ని. అది ఊకునేది లేనే లేదు. ఎట్లా వస్తుంది చూడండి ఇప్పుడు అసలు ఆయన ఆయిల్ ఇప్పుడు వస్తుంది చూడండి. చూపట్టు, సూపర్ ఆయిల్.
ఇగో
ఇప్పుడు ఒక అరగంట తర్వాత వస్తుంది ఆయిల్.
మంచి స్మెల్, గుమగుమలాడే వాసన అయితే వస్తుంది.
మంచి పల్లి ఆయిల్ చూడండి. పల్లీలు కూడా నెంబర్ 1 పల్లీలు అవి.
ఒరిజినల్ ఆయిల్ ఇట్లా ఉంటుందని మనకైతే తెలియదు, ఎందుకంటే మనం కిరాణా షాపులలో కొంతమంది అంటే మేము వాడుతాం కాబట్టి ఇంక ఇప్పటి నుంచి అయితే ఒరిజినల్ ఆయిలే వాడాలి.
మనకు గానుగ లేనప్పుడు మేము కూడా ఇదే వాడేది.
ఇంకా ఇట్లా వాడబట్టుకోవాలి. ఇది వెమ్మటే తీసుకుపోతే మాత్రం వండు వండు ఉంటుంది. ఒక రేపు అయితే మంచిగా ఫ్రెష్గా. ఇప్పుడు చెక్కలాగా గడ్డ కడుతుంది చూడండి, చూపెట్టు.
ఇగో ఇలా చెక్కలాగా అయిపోయింది. దీంట్లో ఇంకా చాలా ఆయిల్ ఉంటుంది. ఇప్పుడు ఇంకా అసలైన ఆయిల్ వస్తుంటుంది కింద నుంచి చూడండి,
పల్లి చెక్క
దంచుతుంటుంది ఆయిల్ మాత్రం. ఇప్పుడు అసలైన ఆయిల్ ఇప్పుడు వస్తుంటుంది. ఇంకా మొత్తం దాన్ని
దీనిలో కల్తీ చేసే చాయిస్ అయితే ఉండదు. కల్తీ
పీల్చి పిప్పి చేస్తా చూడండి. అది మిషన్
వండు వండు వస్తుంది. చాలా ఒరిజినల్.
ఇది మొత్తం అయిపోయినాక ఇట్లా క్లీన్ చేసుకోవాలి. ఆయిల్ రావట్లేదు, ఇట్లా ఇట్లా పడుతుంది మొత్తం గట్టిగా. పాకం కూడా గట్టిగా అయితే ఎట్లుంటుందో అట్లా ఉంటుంది. దీంతో కుస్తీ పట్టాలి.
దీంతో కుస్తీ కుస్తీ పట్టినట్టే ఉంటుంది ఇక మన కథ.
ఇదంతా మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ నువ్వులు కానీ కుసుమలు కానీ సన్ఫ్లవర్ కానీ వేసుకోవాలి.
మొత్తం అయితే ఫినిష్ అయిపోయింది ఇక. ఇది పిప్పి బయటకు తీస్తున్నా నేను. ఆయిల్ కూడా ఎంత వచ్చింది అనేది ఇగో ఇట్లా వస్తుంది చూడండి. పిప్పి చెక్క అంటారు అది.
ఇదంతా తీసేసిండు. ఈ చిన్న వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇగో ఆయిల్ మాత్రం ఎట్లా వచ్చింది చూడండి, ఫ్రెష్ ఆయిల్ ఇది.
ఇంకా ఇట్లా వచ్చింది.
ఇక ఎలాంటి కల్తీ లేదు, ఎలాంటి కల్తీ లేదు, గిల్తీ లేదు.
దీనిలో కలిపి ఉండదు, ఏముండదు.
ఇలా ఫ్రెష్గా పట్టిస్తాం. మళ్ళీ ఇది అయిపోగానే మళ్ళీ ఒక 10 కిలోల పల్లీలు అయితే మళ్ళీ వేయాలి. 24 గంటలు ఆడిస్తూనే ఉండాలి మిషన్.
ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఈ చిన్న వీడియోకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.